హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our R chinni corner.
అటు
ఈరోజైతే నేను మల్లి చెట్టుని అయితే చూపిస్తానండి. అసలు ఆ మల్లి చెట్టుకి చూస్తే ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. అసలు నేను ఇంతకీ ఎక్కడికి వచ్చానని అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ మల్లీశ్వరి వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి.
అదే ఇప్పుడు తక్కువే, మళ్ళీ అదే రెండు రోజులకి అవుతాయి.
మా ఇంటి దగ్గరే మాట. ఒకే చెట్టు అండి, చాలా బుషీగా అయిపోయింది అన్నమాట. ఈ సంవత్సరమే ఎక్కువగా మొగ్గలు వేసినాయి అంట ఆ చెట్టుకి.
తెల్లవేమో ఇచ్చుకున్నాయి.
ఏంటంటే ఎక్కువ పువ్వులు ఉన్నాయేమో వీడియో వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే వెళ్ళాను. కాకపోతే అక్కడక్కడ మొగ్గలు ఉన్నాయండి. మొగ్గలున్నా కూడా ఎక్కువే అయినాయి అన్నమాట. కోస్తే అక్కడక్కడ అని కనిపించినాయి కానీ కోస్తే చాలా ఎక్కువే వచ్చినాయి.
కొన్ని ఒక్కోటి ఉంది.
ఈ వీడియో మాకేం యూజ్ అని అనుకుంటారేమో, నాకు నచ్చింది నేను షేర్ చేయడానికైతే
ఒకటి ఒకటి ఉంటుందమ్మా.
ఇంకా
ఇష్టపడతానండి. అలాగే మొక్కలనైతే బాగా షేర్ చేయడానికైతే ఇష్టపడతాను అనమాట.
రెండు మూడు రోజులు అయితే ఇంకా బాగా ఇచ్చుకుంటాయేమో.
అందుకే నాకులా మొక్కలంటే ఇష్టపడే వాళ్ళు నా వీడియోస్ ఇష్టపడతారని నేనైతే అనుకుంటున్నాను.
వీటిలో అన్నీ అవ్వడానికి రెండు రెండు వదులుతున్నాయి. నిన్న నిన్న మొన్న అసలు కనిపించలే, పసిరిగా పొట్టిగా ఉన్నాయి. నేను పొద్దుగా కోసా, అప్పుడైతే కనపడతాయి అన్నీ.
ఇయ్యైనా రెండు మూరలు అవుతాయేమో పూలు.
అవుతాయి
నువ్వేదో కొద్దిగానే కోతున్నట్టున్నావు కదా.
అవును, నాకు కనపడతలే.
మనకు మాటలు లేకుండా బతకలేము.
అవునా?
ఇవి చూపి
ఆ పక్కన తెల్లగా కనపడుతుంది, అటు పక్క తీయ.
ఆహా. నా చెయ్యి కూడా కొద్దిగా
లక్ష్మి, ఆ పక్కన తెల్లగా ఉన్నాయి చూడు, అటు పక్క ఆ పక్క పడలేదు, ఆ పక్క అటు పక్క
కెమెరామ్యాన్ నాకు కూడా ఒకటి రమ్మను.
కెమెరామెన్ అటుకెళ్ళమ్మా.
నేను నేను ఇటు వస్తుంది కూడా తీసేసారు. ఇక్కడ పూలు ఉన్నాయి.
అందుకని తెల్ల పూలు ఉన్నాయి కాబట్టి పడతాయి బాగా.
నువ్వు జాగ్రత్త అక్క, కింద చూసుకో.
అటు వెళ్ళు, అటు వెళ్ళు, అక్కాయలు ఎప్పుకెళ్ళి అటు వెళ్ళు. బాబాయ్ అంటే మనవరాలకి వేయించాలండి మళ్ళీ పూజ. ఒక మనవరాలకి, మళ్ళీ ఇద్దరికి కాదు.
ఇక్కడ ఎక్కడ ఇంకోటి కనిపిస్తుంది, కనబడతానే ఉంటున్నాయి నాగా.
ఎక్కడో అక్కడ మిస్ అవుతానే ఉంటాయి అక్క, ఎంత కోసినా.
అసలు చూడు అయిపోయినాయి అనుకున్నాను మళ్ళీ.
ఆ మల్లి చెట్టుకి నాన్నదరే తగులుంటుంది. మాకు ఉన్నాయండి, కానీ ఈసారి ఈ ఇయర్ తక్కువే పూసినాయి. లాస్ట్ ఇయర్ అయితే బాగా పూసినాయి అన్నమాట.
నువ్వు ఇంకా రెడీ అయ్యి ఉంటావేమో.
ఈ ఇయర్ ఏం చేశానంటే సగానికి కట్ చేసేసాను నేను.
ఆ.
అంటే లాస్ట్లో ఇలా యాడ్ చేస్తాను.
అందువల్ల ఏమో కానీ తక్కువ పూలే పూసినాయి.
ఈ మాల కట్టి చూపిద్దాం.
రెండు బాక్సులు అయినాయని చూపిస్తున్నాను. ఇవండి మా మల్లి మల్లి చెట్లు.
తక్కువగానే ఉంది మొగ్గ. ఇంకా నేను పువ్వులు అవి కోసిన తర్వాత ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చిన తర్వాత మల్లీశ్వరిని కూడా రమ్మన్నాను అనమాట. ఎందుకంటే మాల కట్టి ఇద్దామని చెప్పేసి వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే సూదితో గుచ్చేస్తున్నారు. గుచ్చేసేసరికి పువ్వులు ఎన్ని ఉన్నా కూడా అవి ఏంటంటే గుచ్చినప్పుడు దగ్గరికి వెళ్ళిపోతాయి కదా, పోగడిపోయినట్టు అయిపోతాయి. నేను మాల కట్టిస్తానని చెప్పేసి రమ్మన్నాను అనమాట. మాల కట్టడం స్టార్ట్ చేశాను.
నేనైతే ఈ మాల కడతాను, వేరే వాళ్ళు ఇంకోటి కడతారు.
అవును, నేను వేరే మాల కడతాను. నేను ఒకటే
ఇదేమో సాగదండి, ఇది సాగిపోద్ది.
సాగుద్దా?
ఈ మాల సాగు, వేరే సాగు.
ఆ.
సాగి మాల బాగుంటది, కూలింగ్ కాస్త ఎక్కువ కనపడతాయి కదా.
మాల కట్టిన తర్వాత ఈయన పువ్వులు అవుతాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కువే కట్టానని చెప్పి నేనైతే ఫీల్ అయ్యాను అనమాట. అంటే నేను ఎప్పుడు మాల కట్టలేదు. మరిన్ని నేను పెట్టే వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయాలండి. Thank you ఇంతవరకు చూసినందుకు.